హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు రైసు, జొన్న రొట్టె, చపాతీ, రాగి సంగటి ఇలాంటివి దేంట్లోకైనా సరే ఎక్సలెంట్గా mutton curry చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ mutton curry మీరు ఖచ్చితంగా ట్రై చేయాలండి. దేంట్లో తిన్నా కానీ అద్భుతంగా ఉంటుంది. ఇల్లంతా గుమగుమలాడుతూ భలే రుచిగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టం కూడా కాదు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఈ mutton curry చేసుకోవడానికి ఒక అర కేజీ మటన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మటన్ కర్రీలోకి ఒక మసాలా పేస్ట్ చేసుకుందాం. దీనివల్లే కూర టేస్ట్ చాలా బాగుంటుంది, గుమగుమలాడుతూ భలే ఉంటుంది. ఈ పేస్ట్ కోసంగా ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక నాలుగు లవంగాలు, రెండు యాలకులు, రెండించులు దాల్చిన చెక్క, కాశ్మీరీ రెడ్ చిల్లీస్ని మూడు లేదా నాలుగు ఇలా తుంచుకొని వేసుకోండి. వీటి వల్ల మంచి కలర్తో పాటు స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ ఇవి మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. మామూలు ఎండుమిరపకాయలను ఒక రెండు మూడు వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక పది వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు ఇంచుల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు రెమ్మల కరివేపాకు. కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మంచి ఫ్లేవర్తో పాటు చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కరివేపాకు అంత వద్దనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. కరివేపాకు హెల్త్కి మంచిదే కాబట్టి వేసుకున్నా పర్వాలేదు. వీటిలన్నింటినీ కలిపి మొత్తం బాగా వేయించండి. ఇవన్నీ ఇలా ఒక సగం వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా గసగసాలు వేసుకొని వేయించుకోండి. గసగసాలు తొందరగా వేగిపోతాయి కాబట్టి ఫస్టే వేయొద్దు. ఇవన్నీ సగం వేగిన తర్వాత గసగసాలు వేసి వేయించుకుంటే గసగసాలు వేగేలోపు మిగతావన్నీ బాగా వేగుతాయి. మరీ మాడేంత వరకు వేయించమాకండి, లైట్గా చేదనిపిస్తుంది. అందుకని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. కరివేపాకు కూడా చూడండి బాగా వేగింది. కరివేపాకు బాగా వేయించుకోవాలి, సరిగా వేగలేదంటే టేస్ట్ అంత బాగుండదు. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పేస్ట్ వల్ల mutton curry అద్దరిపోతుందండి, టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ రెసిపీస్కి కొద్దిగా ఆయిల్ పడుతుందండి, అంత ఆయిల్ వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, బాగా వేగుతాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోండి.
ఇప్పుడు టమాటా ముక్కలు కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ మసాలా పేస్ట్ని బాగా వేగనివ్వండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగాలండి. అలా వేగితేనే మీకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఒక నాలుగైదు నిమిషాలు వేయించుకుంటే మీకు ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి బాగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ మటన్ అనేది మసాలా పేస్ట్లో బాగా వేగాలండి. అలా వేయించుకుంటే మటన్ ముక్కలకి ఈ మసాలా కూడా కొద్దిగా పట్టి టేస్ట్ బాగుంటుంది. మటన్లో నుంచి ఇలా వేయించుకునేటప్పుడు మనకి కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. అంటే సుమారుగా ఒక ఏడెనిమిది నిమిషాలన్నా వేయించాలి. మీరు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మటన్ ముక్కలకి మసాలా బాగా పట్టుంటుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. non veg recipes ఎప్పుడైనా కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. మీకు అంత కారం వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఆల్రెడీ మనం మిరియాలు కూడా వేసాం కాబట్టి మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. ఈ పసుపు కారం కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నానండి. జస్ట్ మటన్ ముక్కలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పోసుకున్నారనుకోండి మీకు కూర అనేది పల్చగా అయిపోతుంది, చిక్కటి గ్రేవీ లాగా రాదు. అందుకని మటన్ ముక్కలు మునిగేంత వరకు పోసుకోండి. ఇలా నీళ్లు కూడా పోసి ఒకసారి కలిపిన తర్వాత టేస్ట్ చూసుకోండి. మీకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఆరు విజిల్స్ రానివ్వండి. ఆరు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇది ఆరిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుందండి. అంటే కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కగా అవుతుంది. పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ముక్క కూడా చూపిస్తాను మీకు తుంచి, మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఒకవేళ ముదురు మటన్ అనుకోండి సరిగా ఉడకదండి. అలాంటప్పుడు మీరు ఒక రెండు విజిల్స్ ఎక్స్ట్రా ఇవ్వండి, బాగా ఉడుకుతుంది. లేత మటన్ అయితే తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే mutton curry రెడీ. ఈ mutton curry వండుతుంటే మీకు ఇంట్లో గుమగుమలాడిపోతుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఒక్కసారి రెగ్యులర్గా ఎప్పుడు మనం చేసుకునే mutton curry లాగా కాకుండా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా డిఫరెంట్గా మంచి ఫ్లేవర్ తోటి భలే ఉంటుంది. ఈ కర్రీని మీరు రైస్, చపాతీ, జొన్న రొట్ట, రాగి సంగటి ఇలాంటి వాటిల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.